బ్రహ్మదేవుడు తన కూతురైన సరస్వతీదేవిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో తెలుసా? సరస్వతి పురాణం ప్రకారం బ్రహ్మ విశ్వాన్ని సృష్టిస్తున్నప్పుడు తన మహిమతో సరస్వతీదేవిని కూడా సృష్టించాడు. అందుకే సరస్వతీదేవికి తల్లి లేదు, తండ్రి మాత్రమే ఉన్నాడు. అతనే బ్రహ్మదేవుడు. సరస్వతీదేవి ఎంత అందంగా మనోహరంగా ఉందంటే ఎంతోమంది దేవుళ్ళు ఆమె అందాన్ని చూసి ప్రేమలో పడిపోయేవారు. అలానే బ్రహ్మదేవుడు కూడా సరస్వతీదేవి అందానికి మరియు ఆమె ప్రేమకి ప్రేమలో పడిపోతాడు. సరస్వతీదేవినే వివాహం చేసుకోవాలి అని అనుకునేవాడు. కానీ సరస్వతీదేవి మాత్రం బ్రహ్మదేవుడిని ఒక తండ్రిలాగానే భావిస్తుంది. బ్రహ్మ మనస్సులో సరస్వతీదేవిని వివాహం చేసుకోవాలి అనే ఆలోచన ఉందని సరస్వతీదేవికి తెలుస్తుంది. కానీ సరస్వతీదేవికి ఆ విషయం అస్సలు నచ్చదు. ఎందుకంటే సరస్వతీదేవి బ్రహ్మదేవుడిని తండ్రిలాగానే అనుకుంటుంది కాబట్టి. బ్రహ్మదేవుడు ఎన్నోసార్లు చెప్పినా కూడా సరస్వతీదేవి అస్సలు ఒప్పుకోకుండా బ్రహ్మ నుండి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ తను ప్రయత్నం చేసిన ప్రతిసారి కూడా ఆ పనిలో విఫలమయ్యేది. చివరకు బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో ఇలా చెప్తాడు, ఓ దేవి, నేను ఇది ఒక లోక రక్షణ కోసం మాత్రమే చేస్తున్నాను అని చెప్పడంతో సరస్వతీదేవి ఏం చేయాలో తెలియక దానికి ఒప్పుకుంటుంది. అలా ఆమె తన తండ్రినే వివాహం చేసుకోవాల్సి వచ్చింది. వాళ్ళ వివాహానికి ఎంతోమంది దేవతలు వస్తారు. వచ్చిన వాళ్ళందరూ కూడా బ్రహ్మని ప్రశ్నిస్తారు, నువ్వు నీ కూతుర్ని ఇలా వివాహం చేసుకోవడం తప్పు కదా అని అందరూ బ్రహ్మదేవుడిని ప్రశ్నిస్తుంటారు. దానికి బ్రహ్మదేవుడు ఇలా జవాబిస్తాడు, ఈ లోకంలో నేను ఒక్కడినే జీవించలేను, అందుకే నేను నా కుమార్తెను వివాహం చేసుకుంటున్నాను అని చెప్తాడు. వారికి వివాహం జరిగిన తరువాత వారిద్దరికీ ఒక కుమారుడు జన్మిస్తాడు. అతనే మను. ఆ మనునే భూమిపై మొదట పుట్టిన వ్యక్తిగా ఎన్నో గ్రంథాలలో రాసి ఉంది. అయితే ఈ మను ఎన్నో వేదాలు, సనాతన గ్రంథాలు రచించాడు. అలానే మన భూమిపై ఉన్న అన్ని భాషలను కూడా మను రచించాడు అని చెప్తుంటారు. బ్రహ్మదేవుడు తన కుమార్తె అయిన సరస్వతీదేవిని వివాహం చేసుకోవడం కరెక్టా కాదా? కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.